హాయ్ అండి, అందరికీ నమస్తే. బాగున్నారా? ఏం చేస్తున్నారు? టిఫిన్ చేశారా? ఏం టిఫిన్ చేశారు? ఈరోజు మా ఇంట్లో టిఫిన్ ఏంటో తెలుసా అండి? ఏంటి టిఫిన్ అని అంటుంది, ఈడ ఉల్లిపాయ పచ్చిమిర్చి కనిపిస్తుంది అనుకుంటున్నారా? చూపిస్తాను చూడండి. వావ్, పెరుగన్నం అండి. పెరుగన్నాన్ని నేను ఎలా ప్రిపేర్ చేస్తానంటే, ముందుగా ఒక అర లీటర్ పాలైతే తీసుకొని దాన్ని మంచిగా కాగబెట్టుకొని చల్లార్చుకోవాలండి. గోరువెచ్చగా చేసిన తర్వాత మనకి అన్నం ఉంటుంది కదా, చద్దన్నం, ఆ చద్దన్నం పాలల్లో మిక్స్ చేసి కొద్దిగా పెరుగు వేసి తోడేసి ఉంచాలండి ఒక గిన్నెలో. మరుసటి రోజు ఉదయం ఇలా ఉంటుందన్నమాట. చూడండి, చక్కగా ఇందులో పులిసిపోయి చాలా హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ అయితే మనకి టిఫిన్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా చాలా హెల్దీ ఇది. ఇలా తినటం వల్ల ఎలా చేశానో మరొక్కసారి చెప్తాను. ఒక అర లీటర్ కానీ పావు లీటర్ కానీ పాలు తీసుకొని, అంటే మన ఇంట్లో ఎంతమంది ఉంటారో అంతమంది క్వాంటిటీకి సరిపోను తీసుకోవాలి పాలు. పావు లీటర్ కానీ అర లీటర్ కానీ తీసుకున్న తర్వాత మంచిగా కాగబెట్టుకొని తర్వాత గోరువెచ్చగా అయిన తర్వాత అందులో అన్నం కలిపి కొద్దిగా పెరుగు వేసి తోడు వేసుకోవడమే అండి. మరుసటి రోజు ఉదయం చక్కగా ఇలా పులిసిపోతుంది అనమాట అన్నం. దీంట్లో ఇప్పుడు ఏం చేస్తానంటే, మరుసటి రోజు ఇలా పులిసిపోయిన అన్నంలో కొద్దిగా మంచినీళ్ళు వేసుకొని బాగా కలిపేసుకోవాలండి. ఈ పెరుగు మనకి ఈ అన్నం కూడా ఇలా గట్టి పడుతుందన్నమాట ఉదయంకల్లా. ఇలా కలిపేసుకోవాలి. ఉప్పు కూడా ఏం అవసరం ఉండదండి, చక్కగా ఇలాగే తినేసేయచ్చు. ఉల్లిపాయ పచ్చిమిర్చి పెట్టుకొని వాటర్ కొద్దిగా తక్కువయ్యాయి, కొద్దిగా పోసుకుంటున్నాను. ఇలా మంచినీళ్ళు పోసుకొని చక్కగా దీన్ని కలిపేసుకోవాలి. చూడండి, పెరుగన్నం ఇలా తినటం వల్ల చాలా చాలా హెల్దీ అండి. చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి ఇలా తినటం వల్ల. నేను చెప్తూ ఉంటాను, వారంలో ఒక్కసారైనా మేము కంపల్సరిగా ఈ ఫుడ్ అయితే తింటామండి. ఇలాగా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిదన్నమాట ఇలా తినటం వల్ల. ఈ పెరుగు మామూలుగా ఇంట్లో పెరుగు ఉంటుంది కదా, అలా చద్దన్నంలో తినటం కన్నా ఈ పాలల్లోనే నైటు ఈ అన్నం వేసి కలిపేసుకోవటం వల్ల ఈ అన్నానికి ఈ పులిసిపోయిన పెరుగు ఎక్కువ ప్రయోజనాలు వస్తాయన్నమాట. అందువల్ల ఇలా చేసుకోవచ్చు, చాలా చాలా బాగుంటుంది. అలా తినొచ్చు, ఇలా తినొచ్చు. సద్దన్నంలో పెరుగు వేసుకొని తినటం వల్ల కొన్ని ప్రయోజనాలు ఉంటాయి. ఇలా నైటే పాలల్లో అన్నం నానబెట్టేసి తినడం వల్ల ఇంకా ఎక్కువ ప్రయోజనాలు ఉంటాయన్నమాట.
ఓకే అండి, కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని దీంట్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఇంకా మామిడికాయ ముక్క ఉంటే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఒక ప్లేట్లో అయితే పెట్టేస్తాను ఇప్పుడు. వావ్, చూడండి, ప్లేట్లోకి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు తినేసేయాలి. చూడండి, పెరుగన్నం, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, టేస్టీ టేస్టీ అయిన మామిడికాయ పచ్చడి. చూడండి, ఇంతకంటే ఏం కావాలి చెప్పండి జీవితానికి. అసలు ఎంత బాగుంటుందంటే ఈ మూడింటి కాంబినేషను తిరుగులేదండి ఈ ఫుడ్కి అయితే. చాలా చాలా హెల్దీ అయిన ఉదయం టిఫిన్ అనమాట మా ఇంట్లో. ఈరోజు వారంలో ఒక్కసారి అయితే కంపల్సరిగా ఈ ఫుడ్ అయితే మా ఇంట్లో ఉంటుందండి. ఇప్పుడైతే నేను ఫుడ్ ఎంజాయ్ చేస్తాను. మీరు కూడా ఇలా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.